Hello, అందరికీ నమస్కారం. Welcome to my channel americalochittithalliofficial. So please subscribe to my channel and support me. Thank you.
So ఇవాళ వీడియో అయితే ఒక బ్యూటిఫుల్ మెమొరబుల్ వీడియో అని చెప్పొచ్చు అనమాట. ఏంటి పూజ చేస్తూ మెమొరబుల్ ఏంటి అంటే ఏం లేదండి, అమెరికాలో నేను సన్నజాజి పూలు కొనుక్కున్నాను. పెద్ద గొప్ప ఏం కాదు, బట్ జనరల్గా మనకి ఇండియాలో అయితే చాలా దొరుకుతాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. బట్ ఇక్కడ దొరకడం అంటే చాలా రేర్ అనమాట. ఇట్లా పర్టికులర్ షాప్స్లోనే దొరుకుతాయి అనమాట. ఇలా నేనైతే జాస్మిన్ flowers, ఇవి సన్నజాజి పూలు తెచ్చుకొని పూజ చేసాము. ఒక్కసారి చూసేయండి మా బేబీ ఎలా ఎంజాయ్ చేసిందో.
Hello guys, welcome to my channel americalochittithalli.
మనము మనము ఓపెన్ చేసినాము.
ఎస్, మేము ఇవాళ సో మేము షాప్కి బయటికి వెళ్ళినప్పుడు flowers తెచ్చుకున్నామండి. Fresh traditional flowers from India నుంచి వచ్చాయన్నమాట. ఇవి ఇండియా నుంచే వస్తాయంట. బట్ మల్లెపూలు అంటే ఏంటి మల్లెపూలు అని చెప్పి డబ్బా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుండొచ్చు కదా.
మళ్ళీ మళ్ళీ పులు వచ్చేసి
బట్ ఇది వచ్చేసి మేము ఇందులో లోపల మల్లెపూలు ఉన్నాయండి. ఓపెన్ చేసి చూపిస్తుందంట శాన్వి, ఒకసారి చూసేయండి. ఓపెన్ చేద్దామా mummy? Yes, she's opening. Good job. Open the flowers. Good job. Slowly slowly. Yes, very very slowly. Yes, ఇట్లా వస్తాయి అన్నమాట. ప్యాకేజ్ అయితే ఇట్లా వస్తుంది. దీని లోపల మనకి flowers అయితే ఉంటాయి. బట్ దీని కాస్ట్ గురించి మాట్లాడుకోవాలి అంటే మల్లెపూల కాస్ట్ వచ్చేసి మనకి $15 అండి. మన ఇండియన్ కరెన్సీలో $15 అంటే ఆల్మోస్ట్ 1300 రూపీస్ దాకా అనుకోండి. ట్యాక్స్తో కలిపి $2 ఎంతో ట్యాక్స్ పడుతుంది. మళ్ళీ ఓవరాల్గా $17. అయితే ఎప్పుడు బొడ్డు మల్లె పూలు తీసుకున్నాను, బట్ ఈసారి వెరైటీగా సన్నజాజి పూలు కూడా ఉన్నాయి అంటే ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి తీసుకున్నాము సన్నజాజి పూలు.
మళ్ళీ ఉంది. మమ్మీ పులు, మమ్మీ పులు ఉంది.
కూర్చో, అక్కడ కూర్చో నాని, కూర్చో.
మమ్మీ పులు
చూడండి సన్నజాజి పూలు. ఫస్ట్ టైం మేము సన్నజాజి పూలు అమెరికాలో కూడా తీసుకున్నాం అన్నమాట. సో చూడండి ఎంత ఫ్రెష్గా అంటే అప్పటికప్పుడు పూసినట్టయితే ఏం లేవు. ఒక్క నిమిషం ఉండు. సో ఇవి అన్నమాట
మల్లెపూలు.
మల్లెపూలు. ఆల్మోస్ట్ మనకి 15 మూరలు వస్తాయి అనుకుంటా,
ఫిషెస్ ఫిషెస్
15 10 మూరలు వస్తాయి, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. జర ఒక్క నిమిషం నాని. ఇంకా మా శాని ఫస్ట్ టైం చూసింది కదా పూలు, ఫుల్ ఎగ్జైట్ అవుతుంది అనమాట. చూడండి పెద్ద mala వచ్చింది, ఎంత పెద్ద mala వచ్చింది అనమాట.
పట్టుకో, నువ్వే పట్టుకో, ఇక్కడ పట్టుకో, మిడిల్లో పట్టుకో నాని. ఒక్క నిమిషం ఉండు. సో ఇవి మల్లెపూలు. వావ్, శాన్వి ఓపెన్ చేసింది. ఏంటివి తల్లి ఇవి?
ఇది మళ్ళీ
మల్లె చెట్టు కాదు, puvvulu, మల్లె మాల, jasmine garland,
దాసేసి కాయం
మల్లెపూల మాల.
మళ్ళీ పూల
ఎస్, మల్లెపూల మాల.
మళ్ళీ చేసేసి.
సో ఇలా అయితే ఇట్లా మల్లెపూల మాల కొన్ని మేము పెట్టుకున్నాము ఇద్దరము, కొన్ని దేవుడికి వేసామన్నమాట. మల్లెమాల ఆ రోజు మండే ఉంది కదా, స్పెషల్గా ఆ పరమేశ్వరుడికి వేసి మేమైతే ఇలా కొన్ని అమ్మవారికి అలాగే అన్నీ కొన్ని సమర్పించి ఇక్కడిక్కడ సమర్పించి కొన్ని అయితే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే తెచ్చుకున్నది 2 టైప్స్ ఆఫ్ హ్యాపీనెస్ కోసం కదా. అక్కడ ఆ భగవంతుడిని సంతోషపరచాలి, అలాగే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. సో చాలా హ్యాపీగా ఉందండి. అంటే మేబీ ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇది వింతగా అనిపించవచ్చు. కొన్ని ఇయర్స్ తర్వాత మనకు నచ్చిన లైక్ మనకు నచ్చింది కనిపిస్తే, అమ్మాయిలు అంటే ఆబ్వియస్గా పూలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. సో ఇక్కడ అమ్మవారికి ఆ kanakadurgamma అమ్మవారికి మాల వేసుకొని పూజ చేసుకుంటే మనసు చాలా తృప్తిగా ఉందండి. సో మీలో ఎంతమందికి ఇట్లా లైక్ మనం flowers తెచ్చి పూజ చేసుకుంటే సంతృప్తిగా ఉంటుంది. మనం ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఒక తీర్థయాత్రలకి అట్లా పోయినప్పుడు ఇంకా అదొక ఆనందం అనుకోండి. బట్ ఇంట్లో ఇట్లా చేసుకోండి నాకు బాగా అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇట్లా పూలు పెట్టుకొని మనస్తృప్తిగా మన జెల్లో కంటే కూడా ఇట్లా దేవుడికి పెట్టుకొని ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత ఇట్లా ఊది పెట్టుకొని పూజ చేసుకోవడం అయితే జరిగింది. జనరల్గా కూడా చేస్తాము, బట్ flowers పెట్టుకోం కాబట్టి రొటీన్గా నేను తీయలేదు. బట్ ఇప్పుడు ఇవాళ స్పెషల్గా ఉంది. అండ్ యా కొంచెం మల్లెపూలు ఉన్నాయి కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవుదామనే హ్యాపీనెస్ కూడా ఉంటుంది కదా, అట్లా రెడీ అయ్యి ఇట్లయితే చేసుకోవడం జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉండింది. సో మీలో ఎంతమందికి ఇలా మల్లెపూలు ఇష్టం? మా బేబీ అయితే చాలా ఎంజాయ్ చేసింది. ఈ వీడియోలో తను ఎక్స్ప్లెయిన్ చేయడం కాకుండా తనని రెడీ చేసి ఎలా మల్లెపూలు పెట్టానో నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ప్లీజ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. ఇంకా పూజ కంటిన్యూ అవుతుంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర దేవా. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share and subscribe to my YouTube channel americalochittithalliofficial. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.